Fact number one.
South Korea దేశంలోని అబ్బాయిలు కనీసం రెండు సంవత్సరాలైనా ఆర్మీలో పనిచేయాలి.
Fact number two.
Cake పైన ఇలాంటి స్పార్కుల్స్ని వెలిగించినప్పుడు అందులో ఉన్న కెమికల్స్ కేక్ పైన కూడా పడతాయి. ఆ తర్వాత ఆ కేక్ తినడం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు వస్తాయి.
Fact number three.
Plastic బాటిల్స్ని ఎండలో పెడితే ప్లాస్టిక్ కరిగి టాక్సిక్ కెమికల్స్ నీటిలో కలిసిపోతాయి. ఇక ఆ వాటర్ తాగితే మనిషికి హార్ట్ అటాక్ మరియు క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
Fact number four.
పిల్లులకు నీళ్ళంటే చాలా భయం. ఒకవేళ వాటిని నీటిలో పడేస్తే ఈ విధంగా ఉక్కిరి బిక్కిరి అయిపోతాయి.
Fact number five.
ముద్దు పెట్టుకోవడం వలన మీ హార్ట్ బీట్ ఇంక్రీజ్ అవ్వడంతో పాటు మీ బ్రెయిన్కి ఎక్కువ ఆక్సిజన్ అందుతుంది.
Fact number six.
పని విషయానికి వస్తే మగవాళ్ళ కంటే ఎక్కువ పనులు ఒకేసారి చేయగల సత్తా ఆడవాళ్ళకే ఉంటుంది.
Fact number seven.
మీరు ఏదైనా బీచ్కి వెళ్ళినప్పుడు ఆ బీచ్లో ఉన్న నీళ్లు వెనక్కి వెళ్తుంటే అక్కడ సునామీ రాబోతుందని అర్థం.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.